శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో ఏడాదికి ఒకే ఒక్కసారి వచ్చే అంగారక సంకష్ట వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం సత్సంగ సభ్యులు భక్తులచే భజనలు, కీర్తనలు, మధ్యాహ్నం గణపతి హవనము, సాయంత్రం పల్లకి సేవ, చంద్రతర్పణం, హారతి, భక్తులందరికీ ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అర్చకులు శంకరయ్య శర్మ, సభాపతి విశ్వ శర్మ వైదిక క్రతువులు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, పల్లెర్ల కిషన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నాకు లేదురా భగవాన్.
చెప్పండి.
తొలి పూజ నీవేలే విఘ్నేశ్వర.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందే. లో పాల్గొన్న వారికి ఎటువంటి కష్టాలు ఉన్నా తీరుతాయని పురాణంలో.
శ్రీ
గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం గజాననం ద్వాదశైకాతి లభతే విద్యాం ధనార్థి
లభతే ధనం
మాసై ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే
సంవత్సరేణ లభతే నాత్ర సంశయః.
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖితస్య ప్రసాదితః ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ
స్తోత్రం.
కానీ మన మందిరం ప్రారంభం కష్టాల్లో
కృష్ణ విష్ణు ఋషి కృష్ణ విష్ణు ఋషికేశ మాకేశ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే.
సంకల్పాలు ఉండవి. 12 గంటలకు గణపతి హోమం ఉంటుంది. హోమం తదుపరి స్వామివారికి హారతి ఉంటుంది. తదుపరి 7 గంటలకు పూజలో పాల్గొన్న భక్తులచే స్వామివారికి అభిషేకం ఉంటుంది. పల్లకి సేవ ఉంటుంది. రాత్రి 10:28 నిమిషములకు ధరించండి. వచ్చేటప్పుడు మాత్రం ఏమైనా దేశంలో అందరూ కూడా పాల్గొని ధరించండి. ఇదివరకే చెప్పడం జరిగింది. అంగారక సంకష్టాల చతుర్థి సందర్భంగా భక్తులు.